ఈవేళ మీ అందరి సహాయ సహకారాలతో, మీ అందరి ఆదరాభిమానాలతో, మీ అందరి యొక్క చూపిస్తున్న ప్రేమాభిమానాలతో మన రంపచోడవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ధనలక్ష్మి గారిని జగన్ గారు ప్రకటించడం జరిగింది. ఈవేళ ముహూర్తం చేస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా ఏ కార్యక్రమం చేసిన రాజువమ్మంగి నుంచి మనం ముహూర్తం చేయడం ఆనవాయితీ. అదే అనవాయి ఆనవాయితీలో రాజువమ్మంగిలో ఒట్టిగడ్డ నుంచి మనం ప్రారంభిస్తాం. ఈవేళ ఎన్నికల ప్రచారం ముహూర్తం చేయడం గురించి అంటే తక్కువ టైంలో అనుకున్నాం, మొన్న రెండు రోజుల క్రితం అనుకున్నాం. ఎవరికైనా కొంచెం కొంచెం కౌరు అందా పైన అన్యత భావించొద్దు. ఈవేళ ముహూర్తం మూలని టయానికి వచ్చి మొదలెట్టాలి కాబట్టి టయానికి వచ్చి ఈ ముహూర్తానికి ముహూర్తం చేయడం జరిగింది. ఈవేళ ఎన్నికల ప్రచారం ఎన్నికల ఈవేళ నుంచి ఎన్నికల ప్రచారం చేస్తా ఉన్నాం. మీరందరూ కూడా ఇదే స్ఫూర్తితో ఇదే స్ఫూర్తితో మీరందరూ కూడా మీ సహాయ సహకారాలు అందియండి. మీ అందరి సహాయ సహకారాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ధనలక్ష్మి గారు పోటీ చేస్తా ఉన్నారు. మీ అందరి సహాయ సహకారాలు అందియండి. అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకు మీరందరూ కూడా నడుము బిగించాలి. మీరందరూ కూడా సహాయ సహకారాలు అందియాలి. మన ఎమ్మెల్యే అభ్యర్థిగా ధనలక్ష్మి గారు, ఎంపీ అభ్యర్థిగా మన మన Araku parliament Y S R Congress party M P అభ్యర్థిగా అభ్యర్థిగా మన తనుజారాణి గారు, వీరిద్దరికీ కూడా రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించమని మీ అందరినీ అభ్యర్థిస్తా ఉన్నాం. మీ అందరి సహాయ సహకారాలతో గడిచిన కాలంలో ఈ రంపచోడవరం చరిత్రలో లేని విధంగా రంపచోడవరం చరిత్రలో లేని విధంగా సుమారుగా నలభై వేలు మెజార్టీ ఇచ్చారు గడిచిన కాలంలో. మీ అందరి సహాయ సహకారాలతో, మీ అందరి కష్టంతో, మీ అందరి యొక్క ప్రేమాభిమానాలతో ఈ రంపచోడవరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా గడిచిన కాలంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నలభై వేలు మెజార్టీ ఇచ్చారు.
ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో కూడా నేను కానీ మన ఎమ్మెల్యే గారు కానీ శక్తి వంచన లేకుండా ప్రజలకి ఎప్పటికప్పుడు సమస్యలు పరిష్కారం చేసుకుంటూ అభివృద్ధి కూడా చేసుకుంటూ ముందుకు సాగాం. ఈ రాబోయే ఎన్నికల్లో కూడా అదే స్ఫూర్తితో పనిచేసి గత గత ఎన్నికల్లో నలభై వేల మెజార్టీ వచ్చింది, దానికంటే ఎక్కువ మెజార్టీ వచ్చేలాగా మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించి నడుం బిగించి నడుం బిగించి ఈ ఈ రెండు నెలల్లో కూడా మీరందరూ కూడా మీరందరూ కూడా ఏ పని పెట్టుకోకుండా పార్టీ గెలుపుకే మీరందరూ కూడా నడుం బిగించి మన ఎమ్మెల్యే గారు ధనలక్ష్మి గారు గెలుపొందే దిశగా, ఎంపీ గారు ఎంపీగా గెలుపొందే దిశగా, అలాగే మన జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యే దిశగా మనందరూ అడుగులు వేయాలని మీ అందరినీ కూడా చేతులు జోడించి శిరస్సు వంచి అందరికీ కూడా పాదవందనం చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై జగన్, జై Jagan. Y S R Congress party, Y S R Congress party, Y S R Congress party.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏదైతే మన ఎన్నికల ప్రచార నిమిత్తం ప్రారంభ కార్యక్రమంగా మనం రాజువమ్మంగి మండలం ఒట్టిగడ్డ నుంచి ఇక్కడి నుంచి మన ప్రచారాన్ని కొనసాగించడానికి ఈరోజు ప్రారంభించడం జరిగింది. గతంలో మీ అందరి ఆశీస్సులతో నేను రంపచోడవరం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత ఏదైతే కూడా వైఎస్ఆర్ పార్టీ నుంచి ఒక చక్కని పరిపాలన మీకు లభిస్తుందని చెప్పి అందరూ ఆశించారో ఆ రకంగా ఈ ఐదు సంవత్సరాల పరిపాలన కూడా వైఎస్ఆర్ పార్టీ ప్రతి ఒక్క పేదవాళ్ళకి కూడా అందించింది. రానున్న రోజుల్లో కూడా ప్రజలకు మరింత సేవ చేసుకునే అదృష్టాన్ని కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ ఐదు సంవత్సరాలు నన్ను ఎంతగా ఆదరించిన ఒక కేవలం ఒక ఎమ్మెల్యేగా కాకుండా ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఒక ఆడబిడ్డగా నన్ను ఆదరించి ఐదు సంవత్సరాలు కూడా నన్ను ఎంత గుండెలో పెట్టుకున్నారు. మీ అందరికి కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరొకసారి మీ అందరికి కూడా ఇలా సేవ చేసుకున్న అదృష్టాన్ని అవకాశాన్ని కల్పించినందుకు మరొకసారి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసి సెలవు తీసుకుంటా ఉన్నానమ్మా. Thank you.
సందర్భంగా ప్రజలందరూ కూడా బంపర్ మెజార్టీతో గెలిపించు మరి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మళ్ళీ మీరంతా కూడా ఎమ్మెల్యే ధనలక్ష్మి గారిని ఓటేసి నెగ్గించుకోవడానికి చూస్తున్నారమ్మ.
బంపర్ మెజార్టీతో గెలిపించుకోవడానికి ప్రజలందరూ కూడా ఈరోజు ఎదురు చూస్తున్నారండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే జనసేన మరి పవన్ కళ్యాణ్ గారు ఏయో చెప్తున్నారండి. అవన్నీ కూడా ఈరోజు మరి ఎమ్మెల్యే ధనలక్ష్మి గారు కానివ్వండి, అలాగే బాబు గారు కానివ్వండి, అలాగే జగన్ గారు కానివ్వండి, ఈరోజు ఏ బురద జల్లుతున్నారు వాళ్ళ మీద. కానీ అదంతా అబద్ధం అండి. ఈరోజు దేశమంతా కూడా
అంటే మూడు పార్టీలు కలిపి కూటమితోటి వస్తున్నాయి. మూడు పార్టీల వల్ల ప్రభావం ఏమన్నా ఉందా?
వైఎస్ఆర్ పార్టీకి అండి ఎటువంటి ప్రభావం ఉండదండి.
ఆ.
ఎందుకంటే దేశమంతా కూడా, రాష్ట్రంలో అందరూ ప్రజలందరూ కూడా ఈ సంక్షేమ పథకాలు పొందిన వాళ్ళందరూ కూడా మంచి రిజల్ట్ ఇవ్వడానికి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అలాంటి ఈ మూడు పార్టీలు కాదు, వంద పార్టీలు వచ్చినా కూడా ఎటువంటి భయం లేదండి. వైఎస్ఆర్ పార్టీకి బంపర్ మెజార్టీతో జగన్ గారిని గెలిపించుకుంటాం మేమందరం కూడా. ప్రజలందరూ అదే విధంగా ఎదురు చూస్తున్నారు.